అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో అయితే ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. కొత్తగా పెళ్లి అయిన మహిళలకి మన ఇంటికి వచ్చిన ముత్తైదువులకి వాయనం ఎలా ఇవ్వాలో పూర్తిగా తెలియదు కదండి. ఎవరికైనా వాయనం ఏ విధంగా ఇవ్వాలో తెలియకపోతే ఈ వీడియో పూర్తిగా చూడండి, చాలా క్లారిటీగా ఉంటుంది. వీడియో చూసే ముందుగా ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారిని మనం చీరతో ఎలా అలంకరించుకోవాలి, అలానే వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు తోరాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలి, శ్రావణ మాసానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ మన ఛానల్లో పెట్టానండి. తప్పకుండా ఒక్కసారి మన ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ అన్నీ కూడా చాలా క్లారిటీగా ఉంటాయండి. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పండగలు, పర్వదినాలు, పెళ్ళిళ్ళు వంటి ప్రత్యేక సందర్భాలలో మహిళలు తాంబూలం ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. ఎవరైనా పెద్ద ముత్తైదువులు ఇంటికి వచ్చినా వాళ్ళకి చక్కగా బొట్టు పెట్టి తాంబూలం అనేది ఇస్తూ ఉంటాం కదండి. తాంబూలం ఇవ్వటానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఎలా పడితే అలా తాంబూలం మనం ఇచ్చినట్లయితే దాని ఫలితం అనేది అస్సలు ఉండదండి. పైగా మనకి దోషాలు అనేవి కూడా ఏర్పడతాయని పెద్దలు చెబుతూ ఉన్నారు. అందుకోసము తప్పకుండా వాయనం ఇచ్చేటప్పుడు మనం కొన్ని విషయాలను గుర్తుంచుకొని మనం వాయనం అనేది ఇవ్వాలండి. వాయనం ఇచ్చేటప్పుడు మనం ఇంటికి వచ్చిన ముత్తైదువులకి ముందుగా త్రాగటానికి మంచినీటిని ఇచ్చిన తర్వాత కాళ్ళకి పసుపు పూయాలండి. ఆ తర్వాత కుంకుమ అనేది పెట్టాలి. తరువాత ఈ విధంగా మనము ఒక ప్లేట్లో చీర పెట్టాలనుకుంటే చీరతో పాటు ఒక బ్లౌజ్ పీస్ కూడా పెట్టాలండి. ఒకవేళ చీర పెట్టకపోతే బ్లౌజ్ పీస్తో అయినా కూడా నేను చెప్పిన ఐటమ్స్ అన్నీ చక్కగా తాంబూలంలో చేర్చి మనం వాయనం ఇస్తే మనకి మంచి ఫలితాలు అనేది ఉంటాయండి. అయితే మనం వాయనం ఇచ్చేటప్పుడు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలండి. తాంబూలం తొడిమెలు కానీ అరటిపండు తొడిమెలు కానీ మన వైపు ఉండాలండి. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకొని వాయనం అనేది ఇవ్వాలి. తమలపాకు తొడిమెలు అనేది మన వైపు ఉన్నప్పుడు మాత్రమే మనం తాంబూలం అనేది అవతల వాళ్ళకి అందచెయ్యాలండి. పొరపాటున కూడా తమలపాకు తొడిమె కానీ అరటిపండ్లు తొడిమెలు కానీ తాంబూలం తీసుకునే వారి వైపు ఉన్నట్లయితే దోషాలు అనేవి ఏర్పడతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకోసం ఎప్పుడైనా కూడా తొడిమెలు మన వైపు ఉంచి వాళ్ళకి వాయనం అనేది అందచెయ్యాలి. తాంబూలంలో 3 కానీ అంతకన్నా ఎక్కువ కానీ తమలపాకులు తీసుకోవాలండి. అవి చక్కగా శుభ్రం చేసినవి ఉండాలి. ఆ తరువాత ముఖ్యంగా వక్క అనేది ఒక్కటి మాత్రం పొరపాటున కూడా ఇవ్వకూడదండి. ఖచ్చితంగా ఇవి రెండు మాత్రం ఇవ్వాలి. అయితే చాలామంది వక్కలను తాంబూలంలో చేర్చకుండా ప్యాకెట్స్ అనేది ఇస్తూ ఉన్నారు కదండి. మనకి వీలైనంత వరకు తాంబూలంలో వక్కలను ఇస్తే చాలా మంచిదండి.
మీరు ఎంత డబ్బు అనేది దక్షిణంగా పెట్టాలి అనేది మీ ఇష్టం అండి. ఎంతైనా కూడా మనం వాయనంలో ఇవ్వవచ్చు. మనం ఎంత తాంబూలంలో పెట్టినా కూడా ఒక రూపాయి బిల్ల అనేది తప్పకుండా వాయనంలో ఉండేలా చూసుకోవాలి. ఇక పండ్ల విషయానికి వస్తే అరటి పండ్లు కానీ యాపిల్ పండ్లు కానీ మనకి ఏవి ఇంట్లో అందుబాటులో ఉంటే వాటిని తాంబూలంలో ఇవ్వవచ్చండి. పొరపాటున కూడా తాంబూలం ఇచ్చేటప్పుడు ఒక్క పండు ఇచ్చారంటే అవి దోషాలకి దారితీస్తుందండి. అంతేకాకుండా మనకి దారిద్ర్యం అనేది కూడా ఏర్పడుతుంది. అందుకోసం ఒక్క పండు కానీ ఒక్క ఒక్క కానీ ఒక్క తమలపాకు కానీ మనం తాంబూలంలో చేర్చకూడదు. అలానే తాంబూలంలో తప్పకుండా పసుపు, కుంకుమ, పువ్వులు, దువ్వెన, అద్దము, అదేవిధంగా సూత్రంలో కట్టుకునే దానికి సూత్రం తాడు ఒకటి ఇవ్వాలండి. అలానే పసుపు కొమ్ములు కూడా వాయనంలో ఇస్తే చాలా మంచిదండి. అలానే మంగళసూత్రంలో కూర్చుకునేదానికి పసుపు తాడుని ఇవ్వటం అనేది చాలా శుభప్రదమండి. అలానే తాంబూలంలో దువ్వెన, కాటుక, అదేవిధంగా అద్దము, అలానే మట్టి గాజులని చక్కగా సరి సంఖ్యలో ఇవ్వాలండి. మట్టి గాజులు 2 కానీ 4 కానీ 6 కానీ 8 కానీ ఇలా సరి సంఖ్యలో మాత్రమే ఇవ్వాలి. ఈ విధంగా మనము చక్కగా సిద్ధం చేసుకున్న తాంబూలాన్ని ముత్తైదువులకి వాయనంలో ఇస్తే చాలా మంచిదండి. మనం వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు కానీ, శ్రావణ శుక్రవారాలు పూజ చేసేటప్పుడు కానీ వాయనం ఇచ్చేటప్పుడు నానబెట్టిన శనగలని వాయనంలో ఇవ్వటం అనేది చాలా మంచిదండి. వీటిని ఎటువంటి తాలింపు అనేది లేకుండా చక్కగా నానబెట్టిన శనగలు మాత్రమే వాయనంలో ఇవ్వాలండి. ఈ విధంగా సిద్ధం చేసుకున్న తాంబూలాన్ని మనం ఇంటికి వచ్చిన ముత్తైదువుల కాళ్ళకి పసుపు రాసి, తరువాత నుదుటిన కుంకుమ అనేది పెట్టి, మెడకి గంధం అనేది రాసిన తరువాత చక్కగా ఈ తాంబూలాన్ని మనం వాళ్ళకి అందచేయాలండి. వరలక్ష్మి వ్రతం నాడు తాంబూలము ఉదయం వేళ అయినా ఇవ్వచ్చు, లేకపోతే సాయంత్రం అయినా కూడా ఇవ్వచ్చు. కానీ చీకటి పడకముందు మాత్రమే మనం తాంబూలం అనేది ఇవ్వటం చాలా మంచిదండి. ఇలాంటి కొన్ని పద్ధతులు పాటించటం వలన ఇచ్చిన వారికి పుచ్చుకున్న వారికి దోషం అనేది ఉండదండి.